మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి జిల్లాలో కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ సమయం నుంచి జరుగుతున్నాయి కొంతమంది మీడియా ముసుగులో బ్లాక్ మెయిల్ చేయడం ఎక్స్టార్షన్ చేయడం అనేది కొంతమంది చేస్తున్నారు సో దానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది సో పది రోజుల క్రితం పట్టాభైపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాత్రికి ఒక వన్ వన్ టూ కాల్ వచ్చింది డైల్ వన్ వన్ టూ కాల్ ఏంటంటే కన్నెగంటి అరుణ్ బాబు అనే అతను ఫోన్ చేసి కృష్ణానగర్లో సెకండ్ లేన్లో నా కార్ ఉంది నా ఇంటి బయట నా రూమ్ బయట కారు ఉంది ఆ అద్దాలు పగల పగలగొట్టారు ఎవరో వచ్చి ఆ ముగ్గురు వచ్చారు శ్రీను పంపించాడని చెప్పినారు సో గా పోలీసును పంపించండి అని ఒక కాల్ రావడం జరిగింది గా కొన్ని నిమిషాల్లోనే పట్టవిపురం పోలీస్ స్టేషన్ నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ అరుణ్ బాబు అనే అతను లేడు ఎవరైతే కాల్ చేశాడో అతను లేడు ఒక వాచ్మ్యాన్ ఉన్నారు లేడీ వాచ్మ్యాన్ ఆ లేడీ వాచ్మ్యాన్ ఏం చెప్పారు ముగ్గురు వచ్చారు అరుణ్ బాబు గురించి అడిగారు పైకి వెళ్ళారు మళ్ళా కిందకి వచ్చి శ్రీను పంపించాడు మాకు కారు ఉంది స్విఫ్ట్ డిజైర్ కారు ఉంది స్విఫ్ట్ డిజైర్ కార్ అద్దాలు పగలగొట్టి వెళ్ళిపోయారని చెప్పారు ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కూడా తెలిసింది ఈ ఇన్సిడెంట్ను చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది దాని మీద నెంబర్ ఆఫ్ టీమ్స్ ఇన్వెస్టిగేషన్ కోసం పెట్టడం జరిగింది అది ఎవరు చేశారేంటనేది సో ఎఫ్ఐఆర్ చేసాము ఎఫ్ఐఆర్ చేసినాక టీమ్స్ ఫామ్ చేసి ఇది ఎలా జరిగింది ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో టావర్ డంపు సిడిఆర్ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ పరిశీలించాము అన్నీ పరిశీలించినాక మాకు తెలిసింది ఏంటంటే ఈ అరుణ్ బాబు అను అనే అతను సొంతంగా కొంతమందిని పంపించి మా తంగి శ్రీనివాసరావు ఇన్స్పెక్టర్ పేరు మీద దాడి చేయించి మా తంగి శ్రీనివాసరావు నా మీద దాడులు చేస్తున్నారు నా మీదకి వస్తున్నారని ఒక క్రియేట్ చేయడానికి ఇది అంతా డ్రామా రచించడం జరిగింది ఈ డ్రామాలో భాగంగా ఈరోజు మేము ఎవరైతే ఈ డ్రామాలో భాగంగా ఇతనికి సపోర్ట్ చేశారు ఎవరైతే అక్కడ వచ్చి ఈ కార్ అద్దాలు పగలగొట్టారు ఎవరైతే వాళ్ళను పంపించారో దాంట్లో మేము ఐదు మందిని అరెస్ట్ చేశాము సో ఐదు మంది ఎవరు బడే జగదీష్ మేడ సంపత్ కుమార్ ఆదర్శ్ బాబు ప్రసన్నారెడ్డి అండ్ అండ్ సాయి బాబు సో ఐదుగురుని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది సో దీంట్లో జరిగింది ఏంటంటే ఫస్ట్ ఈ కన్నెగంటి అరణ్ బాబు అనే అతను జగదీష్కి ఫోన్ చేస్తాడు సో జగదీష్కి ఫోన్ చేసి ఈ మా తంగి శ్రీనివాసరావును మేము ఏదో విధంగా ఫ్రేమ్ చేయాలి నా కారు అద్దాలు పగలగొట్టాలి అక్కడ వెళ్ళి మీరు శ్రీనివాస్ పేరు చెప్తే అతను చేపిస్తున్నాడు అనేది వస్తుందని సో ఎప్పుడైతే ఆ జగదీష్కి ఫోన్ చేశాడో అతనితో పాటు సంపత్ కూడా ఉన్నాడు సంపత్కి కూడా అది చెప్పడం జరిగింది సో జగదీష్ కొత్త డౌట్ పడితే సంపత్ అతన్ని అష్యూర్ చేశాడు అరుణ్ బాబు అన్ని చూసుకుంటాడు పర్వాలేదు మనం చేస్తామని తర్వాత వాళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకొని ఈ సంపత్ అనే అతను కావూరి అశోక్ అనే అతన్ని పిలవడం జరిగింది కావూరి అశోక్ అనే అతను అక్కడ వెళ్ళి చెప్పిస్తాడని వాళ్ళు వాళ్ళని పిలవడం జరిగింది తర్వాత వీళ్ళు ఇటు అటు తిరుగుతున్నారు ప్లాన్ చేస్తున్నారు ఆ మధ్యలోనే అరుణ్ బాబు మళ్ళీ ఫోన్ చేస్తాడు జగదీష్కి అన్నీ మాకు మా దగ్గర సీడిఆర్లు అన్నీ ఉన్నాయి కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి మళ్ళీ ఫోన్ చేస్తాడు ఈరోజే చేయాల్సిందే రాత్రి వరకు అయిపోవాలని మళ్ళా చెప్పడం జరిగింది తర్వాత జగదీష్ అతను తమ్ముడుని పిలుస్తాడు బంకా అరుణ్ అనే అతని బ్రదర్ అతన్ని పిలుస్తాడు అతన్ని పిలిపించి మళ్ళా అతనికి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ ప్లాన్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆ బంక అరుణ్ అనే అతను అతని ఫ్రెండ్ ఎల్లిశెట్టి అదర్శ్ ఆ అదర్శ్ అనే అతన్ని పిలుస్తాడు సో తర్వాత ఈ ఆదర్శ్కి ఏం చెప్తాడు ఇంతా ప్లాన్ చెప్తాడు ప్లాన్ చెప్పి ఆదర్శ్ వాడ్ ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలుస్తారు ఈ మధ్య మళ్ళీ ఇంకొక ఆయన మన్సూర్ అనే ఆయన మళ్ళీ జగదీష్కి ఫోన్ చేసి అరౌండ్ టెన్ థర్టీ ఇన్సిడెంట్ జరగక ముందు టెన్ థర్టీ ఫోన్ చేసి వాళ్ళు వచ్చారా లేదా వాళ్ళు ఏం చేశారనేది మళ్ళీ అడుగుతారు తర్వాత ఈ ఆదర్శ్ సాయి ప్రసన్న ఆదర్శ్ ఇద్దరిని పిలుస్తాడు ప్రసన్న రెడ్డి అండ్ సాయి వాళ్ళిద్దరు కూడా స్టూడెంట్స్ వాళ్ళు ఇద్దరు ఈ ముగ్గురు ఒక బైక్ మీద వెళ్ళి అతను వాళ్ళు అరుణ్ బాబు రూమ్ దగ్గరికి వెళ్తారు బయట ఒక బండి ఉంటుంది స్విఫ్ట్ డిజైర్ అక్కడ వెళ్ళి గలాటా చేసి ఆ బండి అద్దాలు పగలగొట్టి అక్కడ నుంచి పారిపోతారు ఈ మధ్య ఈ అంతా జరుగుతున్నప్పుడు ఈ అంతా జరిగే ముందు కూడా కావూరి అశోక్ అనే అతను వన్ అవర్ ముందు నుంచి అక్కడ స్పాట్ మీద ఉంటాడు అతను అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అతను వీడియో కూడా రికార్డ్ చేస్తాడు ఆ వీడియో రికార్డ్ చేసేది కూడా సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ మనిషినే అక్కడ ప్లాంట్ చేసి ఈ అంతా వీడియో కూడా రికార్డ్ అవ్వాలి ఆ వీడియో రికార్డింగ్ కోసం కూడా ఆల్రెడీ ఒక మనిషిని వాళ్ళ మనిషినే ప్లాంట్ చేసి పెడతారు అది కూడా సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తా ఉంది అరుణ్ బాబు ఫైవ్ థౌజండ్ రూపీస్ జగదీష్ కి ఇస్తారు ఆ ఫైవ్ థౌజండ్ లో టూ థౌజండ్ ఆదర్శ్ అనే అతనికి జగదీష్ పే చేస్తాడు ఎంత చేసేదానికి సో ఈ అరుణ్ బాబు హిస్టరీకి వస్తే అరుణ్ బాబు అనే మీద తొమ్మిది కేసులు వేరే వేరే పోలీస్ స్టేషన్స్ లో ఉన్నాయి ఇంతకు ముందు ఆంధ్రప్రభాలో పని చేశాడు దాని తర్వాత వార్తా ప్రపంచంలోకి వెళ్ళాడు ఆంధ్రప్రబా వాళ్ళు పంపించేశారు బయటకి మళ్ళా ఇప్పుడు బీఆర్కే న్యూస్ అనే ఒక ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నారు అంతా ఇన్సిడెంట్ జరిగినాక టుడే బీఆర్కే న్యూస్ వాళ్ళు ఏం వాట్సాప్ గ్రూప్స్ లో ఏం సర్కులేట్ చేస్తారు నేను చదివి వినిపిస్తా సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ ఇంటిపై రౌడీ మూకుల దాడి అర్ధరాత్రి ఇనుప రాడ్లు మారణాయుధాలతో దాడి బీఆర్కే న్యూస్ క్రైమ్ బ్యూరో చీఫ్ అరుణ్ కుమార్ ని హత్య చేయడానికి స్కెచ్ గుంటూరు జిల్లాలో పోలీసులే రౌడీ మూకులుగా మారినవైనం పుల్లూరు స్టేషన్ సిఐ మాతంగి శ్రీనివాసరావు బరి తెగింపు రౌడీ మూకులను పెంచి పోషిస్తున్న సిఐ శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలన్ తీసుకోవాలంటున్న జర్నలిస్ట్ సంఘాలు జర్నలిస్ట్ అరుణ్పై దాడిని తీవ్రంగా ఖండించిన తెలుగు జర్నలిస్ట్స్ ఫోరం అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి సో ఇప్పుడు రౌడీ మూకులు ఎవరు పోషిస్తున్నాడు ఇంతా ఎవరు చేపిస్తున్నాడు చాలా క్లియర్గా మా దగ్గర ఎవిడెన్స్తో పాటు ఉంది కొంతమంది ఈ సిస్టమ్ని జడ్ కొడుతున్నారు మీడియాని జేడగొడుతున్నారు మీడియా పేరు యూజ్ చేసి రకరకాల ఎక్స్టార్షన్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు పోలీస్ ఆఫీసర్స్ని కూడా వదలడం లేదు నేను ఈరోజు అందరికీ ఒక ఓపెన్ కాల్ ఇస్తున్నాను ఈ అరుణ్ బాబు అనే అతను పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కూడా డబ్బు వసూలు చేశాడు ఇంకా కూడా చాలామంది దగ్గర నుంచి అదర్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నుంచి సివిలియన్స్ నుంచి డబ్బు ఎక్స్టార్ట్ చేయడం జరిగింది దయచేసి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మేము కేసులు రిజిస్టర్ చేసి ప్రతి కేసులో యాక్షన్ తీసుకుంటాము ఈ ఎవరైతే ఎంత చేపిచ్చారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము ఇది చట్టపరమైన లాజికల్ కంక్లూజన్కి మేము ఈ ప్రతి కేసుని తీసుకెళ్ళడం జరుగుతుంది సో మీడియా ఆర్గనైజేషన్స్ కూడా ఇది గమనించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఏ ఆర్గనైజేషన్లో అయినా పని చేస్తున్నారో ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ గురించి కూడా మనమందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది మీడియా ముసుగులో జర్నలిస్ట్గా ఒక ట్యాగ్తో ఏమేం జరుగుతూ ఉంది ఎంతమందికి హెరాస్మెంట్ జరుగుతూ ఉంది ఎంతమందికి ఇబ్బంది పెడుతున్నారో అది మనందరికీ కనపడుతూ ఉంది చాలామంది మీడియాలో చాలా లాంగ్ ఇయర్స్ థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ టెన్ ఇయర్స్ పని చేసి విలువలతో పని చేసి చాలామంది ఉన్నారు చాలా బాగా పని చేస్తున్నారు ఏదైతే ఎక్కడైతే సిస్టంలో తప్పులు జరుగుతున్నాయో ఎక్కడైతే సిస్టంలో లూప్ హోల్స్ ఉన్నాయో అవి ఎత్తి చూపించడం మీడియా పని అది మీడియా చేయాలి మేము అది మేము కూడా అది అప్రిషియేట్ చేస్తాము కానీ దాన్ని మిస్యూజ్ చేసి డబ్బులు తీసుకోవడము ఎక్స్టార్షన్ చేయడము బ్లాక్ మెయిల్ చేయడము దానికి వేరే విధంగా వాడుకోవడము అనేది ఎక్కడ కూడా సహించేది లేదు దాని మీద ఖచ్చితంగా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో ఇది ఒకటి ఇది ఒక కేసు ఇటువంటి యాక్టివిటీస్ వేరే వాళ్ళు కూడా ఏమైనా చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో వీళ్ళు ఏం చేస్తారు మనిషిను ఏమైనా మనిషిని టార్గెట్ చేయాలంటే మనిషి దగ్గర డబ్బు ఉంది వాణ్ణి చేస్తారు అతను ఏమేం తప్పులు చేస్తున్నాడు ఎక్కడ ఇక్కడ ఏమేమి వీక్నెసెస్ ఉన్నాయి అన్నీ గురిపెట్టి దాని మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అదే పనిగా అది వాడిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని ఎప్పటి వరకు డబ్బు ఇస్తాడు అప్పటి వరకు ఓకే తర్వాత మళ్ళా అదే మనిషి మీద డబ్బులు ఇచ్చిన మనిషి మీద మళ్ళీ ఆర్టికల్ రాసి వాళ్ళను డిఫేమ్ చేయడం అనేది ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో చేయడం జరుగుతూ ఉంది వీళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము ఈ అరుణ్ బాబు అనే అతను ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము చాలా మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి డబ్బులు రావడము మంత్లీలు రావడము ఏమైనా ఇష్యూ వస్తే అప్పుడు కొన్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీ ఫిఫ్టీ థౌజండ్ ఇంకా కూడా సో ఇవన్నీ ఏదైతే అతని దగ్గర ఈ వీళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారో అది చూ చూపించి యాడ్ల పేరు మీద అడ్వర్టీస్మెంట్ పేరు మీద డబ్బులు తీసుకోవడము తర్వాత అది మీడియా హౌస్ వాళ్ళకి ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వడము ఒక ఇంత అమౌంట్ మేము నేను ఖచ్చితంగా తీసుకువస్తాను యాడ్స్ ఒక ఇయర్లీ ఒక మంత్లో నేను ఇంత అమౌంట్ యాడ్స్ ఖచ్చితంగా తీసుకువస్తాను తీసుకువస్తానని చెప్పి ఆ మీడియా హౌస్లోకి ఎంటర్ అవ్వడము అక్కడ పని చేయడము ఆ మీడియా హౌస్ పేరు వాడడము ఇవన్నీ చాలా చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలామంది ఆఫీసర్స్ ఆయనకి డబ్బులు ఇచ్చి ఉన్నారు ఎవరెవరు ఇచ్చి ఉన్నారు కూడా మాకు తెలుసు సో ఇది మీడియా కోసం మీడియాకి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చాలా చాలా వెరీ వెరీ సాడ్ వెరీ అన్ఫార్చునేట్ ఇవన్నీ శుభ్రపరిచాలి అన్నీ క్లీనప్ చేసుకోవాలి ఎవరైనా సరే అది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు మీడియాలో ఉండొచ్చు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద మేము యాక్షన్ అయితే తీసుకుంటాము ఇది అంతా క్లీనప్ చేసి ఖచ్చితంగా అది ఇన్షూర్ చే చేయడం జరుగుతుంది సో ఈ పరిణామాలు చూసి మనం కూడా అందరూ కూడా మనం కూడా కొంత ఇంట్రోస్పెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది మనం ఎక్కడికి పోతున్నాము ఏం చేస్తున్నాము ఈ వ్యవస్థను చేటగొడితే అందరూ లాస్ అవుతారు ఇది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి కాదు ఇది ఎంత సమాజానికి ఒక ఛాలెంజ్గా తయారైంది దీన్ని మనం కలిసికట్టుగా మనం దీన్ని పరిష్కరించాలి సో మీ సహకారం మాకు దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము ఈరోజు ఈ ఐదు మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇంకా కొంతమంది ముద్దాయిలు మెయిన్ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు ఫరారీలో ఉన్నారు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి కి పంపించడం జరుగుతుంది